Friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అంబిక ఇంట్లోకి వెళ్ళిపోగానే సుభాష్ తిరిగి వస్తాడు. అంబిక ఇంత దూరం వచ్చి లక్ష్మిని చంపకుండా వెళ్ళిపోతే ఈగో సాటిస్ఫై అవ్వదు. రోజు ఎట్టి పరిస్థితుల్లో ఆ లక్ష్మి చావు చేతుల్లో రాసి పెట్టుంది అని సుభాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఎవరూ చూడకుండా ఇంట్లోకి వెళ్ళి ఆ లక్ష్మిని చంపేసి బయటకు రావాలి అని సుభాష్ మనసులో అనుకుని మెల్లగా విహారి ఇంట్లోకి వెళ్తాడు. ఇక మరోవైపు సహస్ర ఒంటరిగా కూర్చుని లక్ష్మి వల్ల కాస్త కూడా మనశ్శాంతి లేదు, లక్ష్మి బావ భార్యని అందరికీ చెప్పలేకపోతున్నాను అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. సారి ఎలాగైనా బావకి పెళ్ళి జరుగుతుందా, లేకపోతే విధి కూడా ఆ లక్ష్మికే సహాయం చేస్తుందా? విధినైనా ఎదిరించి బావతో మెడలో తాళి కట్టించుకుంటాను అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అంబిక సహస్ర దగ్గరకు వచ్చి, సహస్ర ఏం ఆలోచిస్తున్నావు, మధ్య అడగకుండానే డెసిషన్స్ తీసుకుంటున్నావు అని అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని, కొన్ని పనులు జరగాలంటే తొందరపడి కొన్ని డెసిషన్స్ తీసుకోక తప్పదు అని సహస్ర అంబికకు చెప్తూ ఉంటుంది. సహస్ర, నువ్వు బాగా కాన్ఫిడెన్స్తో ఉన్నావు, నువ్వు తీసుకునే నిర్ణయాల వల్ల నీ లైఫ్ స్పాయిల్ అవ్వకుండా చూసుకో అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సరే పిన్ని అని సహస్ర చెప్తుంది. ఇక మరోవైపు లక్ష్మి ఒంటరిగా రూమ్లో కూర్చుని ఉంటుంది. పద్మాక్షి అంబిక ఇద్దరు కూడా లక్ష్మి శుద్ర పూజలు చేస్తుంది అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు కూడా విహారీ బాబు సహస్రమ్మల పెళ్ళి ఆగిపోతే వల్లే పెళ్ళి ఆగిపోయిందని పద్మాక్షి అమ్మ అంబికమ్మ పైన కోప్పడతారు. భగవంతుడా, సారీ విహారీ బాబు సహస్రమ్మల పెళ్ళి జరిగేలా చూడు, సంగతి ఆలోచించుకుంటాను అని లక్ష్మి మనసులో అనుకుంటూ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. విహారీ బాబుకు సహస్రమ్మకు పెళ్లి జరిగిపోతే అమ్మ నాన్నల దగ్గరికి వెళ్ళి ఏదో ఒక విధంగా అమ్మ నాన్నలను కన్విన్స్ చేయాలి అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును, అమ్మ నాన్న అనేసరికి గుర్తుకు వచ్చింది, ఫోన్ హాల్లోనే ఉన్నట్టుంది, ఫోన్ తీసుకొచ్చుకుందాం అని కనక మహాలక్ష్మి హాల్లోకి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే సుభాష్ మెల్లగా విహారి ఇంట్లోకి వచ్చి లక్ష్మి నోటిని గట్టిగా మూసేసి లక్ష్మిని రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. లక్ష్మి నోటిని గట్టిగా మూసేసి పాకెట్లో నుంచి కత్తి తీసి లక్ష్మి కడుపులో పొడవబోతూ ఉంటే లక్ష్మి కత్తిని గట్టిగా పట్టుకుంటుంది. అదే సమయానికి విహారి లక్ష్మి రూమ్ దగ్గరకు వస్తాడు. లక్ష్మి పడుకున్నట్టుంది, పాపం ఎందుకు స్ట్రెస్గా ఫీల్ అవుతుంది, ఇప్పుడు వెళ్ళి లక్ష్మిని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని విహారి మనసులో అనుకుని లక్ష్మి రూమ్ దగ్గర నుంచి వెనక్కి తిరుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే సుభాష్తో లక్ష్మి పోరాడుతూ ఉంటుంది.
ఇక లక్ష్మి ఏం చేయాలో అర్థం కాక కాళ్లకున్న పట్టీలను నేలకేసి గట్టి గట్టిగా కొడుతూ ఉంటుంది. ఇదేంటి లక్ష్మి పట్టీలు ఇంతలా సౌండ్ చేస్తుంది అని విహారి మనసులో అనుకుని లక్ష్మీ రూమ్కి వెళ్ళేసరికి సుభాష్ లక్ష్మిని కత్తితో పొడవటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక విహారి, ఒరే ఎవర్రా నువ్వు, లక్ష్మిని ఎందుకు చంపాలని చూస్తున్నావు అని చెప్పి సుభాష్ని లక్ష్మి నుంచి గట్టిగా లాగుతూ ఉంటాడు. ఇక విహారి అలా అరుస్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఒరే ఆగరా ఆగు అని చెప్పి విహారి సుభాష్ని కొట్టబోతూ ఉంటే విహారికి దొరికితే బండారమంతా బయటపడిపోతుంది, ముందు ఇక్కడి నుంచి తప్పించుకోవాలి, మరొక మంచి సమయం చూసి లక్ష్మిని వేసేయచ్చు అని సుభాష్ మనసులో అనుకుని విహారీని లక్ష్మి మీదకి నెట్టేసి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తాడు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా హాల్లోనే ఉంటారు. విహారీ కూడా అంతే స్పీడ్లో పరిగెత్తుకుంటూ సుభాష్ వెనుక వస్తాడు. సుభాష్ని గట్టిగా పట్టుకుంటాడు. సుభాష్ మొహానికి ఉన్న మాస్క్ తొలగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ సుభాష్ మొహానికి ఉన్న మాస్క్ తీయకుండా అటు ఇటు తల తిప్పుతూ ఉంటాడు. ఇక ఎట్టకేలకు విహారీ సుభాష్ మొహానికి ఉన్న మాస్క్ని తొలగించేస్తాడు. ఇక మాస్క్ తీసేసరికి ఎదురుగా సుభాష్ని చూసి విహారీ షాక్లో ఉండి, ఒరే సుభాష్ నువ్వు లక్ష్మిని చంపడానికి వచ్చావా అని చెప్పి విహారీ సుభాష్ని కొడుతూ ఉంటాడు. విహారీ ఆగు విహారీ అని అంబిక అంటూ ఉంటుంది. నాన్న విహారీ జాగ్రత్త అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక సుభాష్ ఎక్కడ దొరికిపోతాడో, విహారీ ఎక్కడ కొడతాడో అని భయంతో తన చేతిలో ఉన్న కత్తితో విహారీపై దాడి చేస్తాడు. కత్తి తీసుకుని విహారీ పొట్టలో గట్టిగా పొడుస్తాడు. ఇక విహారీని పక్కకు నెట్టేస్తాడు. దాంతో విహారీ వెళ్ళి గోడకు తగులుతాడు. ఇక విహారీ తలకు కూడా గాయమై తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సుభాష్ కత్తితో పొడవటం వల్ల పొట్టలో నుంచి రక్తం వస్తూ ఉంటుంది. అదంతా చూసి యమున షాకింగ్గా నాన్న విహారీ అని చెప్పి విహారీ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తుంది. లక్ష్మి కూడా విహారీ గారు విహారీ గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అమ్మ ఏం కాదమ్మా, మీరేం కంగారు పడకండి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక పద్మాక్షి టెన్షన్ పడుతూ త్వరగా కారు తీ అంబిక, విహారీని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అంబిక వెళ్ళి కారు స్టార్ట్ చేస్తుంది. విహారీని హాస్పిటల్కు తీసుకెళ్తూ ఉంటారు. చా అనవసరంగా సుభాష్ ఇక్కడికి ఎందుకు వచ్చాడో, చిలక్కు చెప్పినట్టు చెప్పాను, మాట వినిపించుకోకుండా వచ్చి విహారీకి దొరికిపోయాడు. విహారీ ప్రాణాపాయం నుంచి బయటపడగానే సుభాష్ గురించి ఎంక్వైరీ చేస్తాడు అని అంబిక టెన్షన్ పడుతూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. ఇక విహారీని హాస్పిటల్కు తీసుకెళ్ళగానే ఏమైంది అని డాక్టర్ అడుగుతూ ఉంటాడు. ఇంట్లోకి ఎవరో దొంగ వచ్చాడు, ఆ దొంగ కత్తితో పొడిచాడు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. వెంటనే ఐసీలోకి తీసుకెళ్ళండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక డాక్టర్ వెళ్ళి విహారీకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే యమున లక్ష్మి విహారీని చూసి ఏడుస్తూ ఉంటారు. ఏ లక్ష్మి అడ్డు తప్పుకో, బావకు గాయాలైతే నువ్వెందుకు ఏడుస్తున్నావు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. విహారీ బాబు చాలా మంచివాళ్ళు, అలాంటి విహారీ బాబుకి ఇలాంటి ప్రమాదం జరిగితే ఏడవకుండా ఎలా ఉంటావమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే సరేలే పక్కకు తప్పుకో, బావ దగ్గరకు వెళ్ళాలి అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర ఒక్క నిమిషం ఆగు, లోపల డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తున్నారని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. యమున ఏడుస్తూ ఉంటుంది. ఏ యమున నువ్వు అనవసరంగా ఇప్పుడు ఏడ్చి ఫిట్స్ తీసుకొచ్చుకుని ఇంకా కంగారు పెట్టకు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. యమునమ్మ ఏడవకండి, ధైర్యంగా ఉండండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్లు ట్రీట్మెంట్ చేసి బయటకు రాగానే విహారికి ఎలా ఉంది డాక్టర్ అని యమున అడుగుతూ ఉంటుంది. విహారీ గారికి ఎలా ఉంది అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులంతా కూడా విహారికి ఎలా ఉంది అని డాక్టర్ని అడుగుతూ ఉంటారు. ఒక్క నిమిషం ఆగండి, అందరూ ప్రశ్నలకు సమాధానం చెప్తానని డాక్టర్ అంటారు. విహారీ గారికి కత్తి బలంగా పొట్టలో గుచ్చుకోవడం వల్ల 24 గంటల వరకు స్పృహలోకి రారు. 24 గంటలు గడిస్తేనే ఏదన్నది చెప్పగలం. ప్రస్తుతానికి పేషెంట్ అయితే చేస్తున్న ట్రీట్మెంట్కి సహకరిస్తున్నాడని డాక్టర్ చెప్తూ ఉంటారు. అలాగే తలకు కూడా బలమైన గాయమైంది, ట్రీట్మెంట్ చేశాము, కాసేపు మీరు అలా కూర్చోండి అని డాక్టర్ విహారీ కుటుంబ సభ్యులకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక లక్ష్మి హాస్పిటల్లో ఉన్న దేవుడి దగ్గరికి వెళ్ళి, దేవుడా విహారీ గారు చాలా మంచివాళ్ళు, చీమకు కూడా హాని తలపెట్టాలనుకోరు, అలాంటి విహారీ గారికి ఏం జరగకూడదు, నువ్వే కాపాడు దేవుడా అని లక్ష్మి హాస్పిటల్లో ఉన్న దేవుడికి నమస్కారం చేసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళి విహారీ గారికి ఎలాంటి ప్రాణాపాయం లేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. 24 అవర్స్ గడిస్తే కానీ ఏం చెప్పలేమని చెప్పాం కదా అని చెప్పి డాక్టర్స్ చెప్తూ ఉంటారు. అవును, విహారీ గారికి మీరేమవుతారు అని డాక్టర్ అడుగుతూ ఉంటారు. బాగా కావాల్సిన అమ్మాయిని అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. 24 గంటలు గడిస్తేనే ఏదన్నది చెప్పగలం, మిగతాదంతా కూడా ఆ పైవాడి దయ అని డాక్టర్ చెప్పడంతో ఇక లక్ష్మికి విహారీ కుటుంబ గురువు గారు గుర్తుకు వస్తారు. గురువుగారి దగ్గరికి వెళ్తే ఏదైనా సొల్యూషన్ దొరుకుతుందేమో అని కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ గురువుగారి దగ్గరికి వెళ్తుంది. గురువుగారు ధ్యానంలో ఉంటారు. లక్ష్మి వచ్చింది. గురువుగారు కనిపెట్టి, ఏంటమ్మా లక్ష్మి ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. విహారీ గారు ప్రాణాపాయంలో ఉన్నారు. విహారీ గారు కాపాడబోయి తను ప్రమాదంలో పడ్డారు. విహారీ గారికి ఏమీ జరగకూడదు, సంతోషంగా హాస్పిటల్ నుంచి ఇంటికి తిరిగి రావాలి గురువుగారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారీ చేతికి ఇచ్చిన కంకణం వేశాం కదమ్మా, ఇక విహారికి ఏం కాదు, అప్పుడప్పుడు చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి అని గురువుగారు చెప్తూ ఉంటారు. గురువుగారు ఏదైనా పూజ చేస్తే విహారీ గారు త్వరగా కోలుకునే అవకాశం ఉందా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మవారికి నీ భర్తను కాపాడమని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని అమ్మవారి దగ్గర ఉన్న కంకణము కుంకుమ తీసుకెళ్ళి విహారీ గారికి బొట్టు పెట్టి ఆ కంకణం కట్టు, ఇక నీ భర్తను ఆ అమ్మవారే చూసుకుంటుంది అని గురువుగారు చెప్తూ ఉంటారు. సరే గురువుగారు అని కనక మహాలక్ష్మి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మ భర్త చీమకు కూడా ఆయన్ని తలపెట్టడు, అలాంటి విహారీ గారికి ఇలాంటి ప్రమాదం జరగటం ఏంటి, అది కూడా కాపాడబోయి విహారీ గారు సంతోషంగా నిండు నూరేళ్లు ఉండాలి, నువ్వే చూడు తల్లి విహారీ గారిని అని లక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకుని అమ్మవారి దగ్గర ఉన్న కుంకుమ కంకణం తీసుకుని మెల్లగా హాస్పిటల్కి వెళ్తుంది. ఇంకా లక్ష్మి హాస్పిటల్కి వెళ్ళగానే, రా తల్లి రా, నీకోసమే చూస్తున్నాము, ఎక్కడికి చచ్చావు ఇప్పటి వరకు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మ అది విహారీ గారికి ఎలాంటి ప్రమాదం జరగకూడదని గుడికి వెళ్ళాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారీ కోసం వెళ్తే గిల్తే కూతురు సహస్ర వెళ్ళాలి, నువ్వు గుడికి వెళ్ళటం ఏంటి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. విహారీ గారు చాలా సహాయం చేశారమ్మా, అలాంటి విహారి గారి కోసం ఈ మాత్రం చేయకూడదా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. వల్ల ఇప్పుడు కూడా కూతురు పెళ్ళి ఆగిపోయేలా ఉంది అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. మీరు అనవసరంగా ఏవేవో ఊహించుకోకండమ్మా, విహారి గారు కోలుకుంటారు. సహస్రముకు విహారి గారికి మీ కళ్ళ ముందే పెళ్లి జరుగుతుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పిన విధంగా విహారి కోలుకుంటే పెళ్లి జరుగుతుంది, లేదంటే పెళ్ళి ఆగిపోతుంది. పెళ్ళి ఆగిపోయిందనుకో ఒసే లక్ష్మి, నువ్వు చేతుల్లో చచ్చావే, నిన్ను ఇక్కడే పాతి పెడతాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. వదిన అనవసరంగా లక్ష్మిని ఎందుకు తిడుతున్నారు? పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో ఆగదు, విహారీ కోలుకుంటాడు. విహారీ సహస్రాల పెళ్ళి అంగరంగ వైభవంగా జరిపిద్దాము అని యమున చెప్తూ ఉంటుంది. మాటలకేం తక్కువ లేదు అని పద్మాక్షి అంటోంది. ఇక లక్ష్మి తను తీసుకొచ్చిన కుంకుమను యమునకిచ్చి, యమునమ్మ కుంకుమ విహారీ గారి నుదుటిన పెట్టి కంకణం విహారీ గారి చేతికి కట్టండి, విహారీ గారు త్వరగా కోలుకుంటారని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏ గుడికి వెళ్ళావు లక్ష్మి అని యమున అడుగుతూ ఉంటుంది. మీ కుటుంబ గురువు గారి దగ్గరికి వెళ్ళానమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. గురువుగారి దగ్గరికి వెళ్ళావా? అయితే తప్పకుండా కంకణం కట్టి విహారికి బొట్టు పెడితే విహారి త్వరగా కోలుకుంటాడు. నువ్వే వెళ్ళి విహారికి బొట్టు పెట్టి కంకణం కట్టు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఏయ్ యమున, నీకు మైండ్ పనిచేస్తుందా? లక్ష్మి విహారికి కంకణం కట్టడం ఏంటి? కడితే నువ్వు కట్టాలి, లేకపోతే కూతురు సహస్ర కట్టాలి అని చెప్పి పద్మాక్షి అంటుంది. అమ్మ సహస్ర, వెళ్ళి వెళ్ళి నువ్వే విహారికి బొట్టు పెట్టి కంకణం కట్టు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని సహస్ర విహారీ దగ్గరికి వెళ్ళగానే విహారీ లక్ష్మి లక్ష్మి అని చెప్పి లక్ష్మిని కలవరిస్తూ ఉంటాడు. అది విని సహస్ర కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలియదు.